ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న గొందిలోళ్ళు కథ చెప్పిన వీడియోలు అయితే కొన్ని అప్లోడ్ చేసిన ఇప్పుడు కథలు ఎవరు చెప్తాను.
మరి అందరికి వచ్చిన అనుమానం నాకు వచ్చింది. ఎట్లా అంటే అమ్మా మహారాణి గారు,
అప్పుడైతే మేము చిన్నప్పుడు గొందిలోళ్ళు కథ చెప్తానంటే మా ఊరోళ్ళు ఎండలప్పుడు దాకా పోయి చూసేది.
ఓ అమ్మ మహారాణి గారు, నువ్వు తల్లి అందరికి వచ్చిన అనుమానం నాకు వచ్చింది.
నేను కూడా ఒకసారి రెండు సార్లు పోయినా కథ చూడడానికి ఎండలప్పుడు.
నువ్వు గొట్టం పెట్టి నీళ్ళు తాగుతాను సరే, ఆ నీటి చుక్క తల్లి కనబడకుండా పన్నెండు చెత్తలు వేసి గొట్టం పెట్టి నీళ్ళు తాగుతాను.
ఇప్పుడు మన ఊళ్ళో చెప్పిన కథ చూసేటోళ్ళు కరువైన్లు. ఎందుకంటే టీవీలు సెల్ ఫోన్లు చేయబట్టి అయితే
మరి తల్లి అన్నం కూడా పెట్టుకుని గుడ్డలేసి
అసలు ఈ వీడియో
కథ చూసుడే బంద్ చేసిండ్రు.
వేసి గోకులో వేస్తాను సరే.
ఎందుకంటే వచ్చే జనరేషన్కి కథలు చెప్పే వాళ్ళు అసలు లేరు కావచ్చు నాకు తెలిసి.
మరి మరి మహారాజుకు దొరికి వస్తే ఎట్లా?
మా మేము చిన్నగా ఉన్నప్పుడు కథలు చెప్పేటోళ్ళు ఇంకా చాలా బాగా చెప్పేది.
ఆ నవ్వుడు కాదా ఉన్నది అది.
ఇప్పటోళ్ళు అయితే మామూలుగా చెప్పిళ్ళు. ఈ మామూలుగా కూడా వచ్చే తరానికి అయితే ఉండకపోవచ్చు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈ కథలు చెప్పేవాళ్ళు కూడా లేరు అసలు. వినేవాళ్ళు లేరంటే చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు కూడా నేర్చుకుంటలేరు, చెప్తలేరు.
ఈ వీడియో ద్వారా ఇలా కథ చెప్పే వాళ్ళు ఉండేనట, భాషల కథ చెప్పేదట అనే గుర్తు కోసమే ఈ వీడియో చేస్తున్నా.
हे सहोत म्हणून मला कळला.
ఇలాంటి కళాకారులని, కళలని బ్రతికించండి, కళాకారులకి ప్రోత్సహించండి. నేనైతే ఇంకా చాలా వీడియోలు తీసినా కానీ అన్నీ అప్లోడ్ చేయలే అప్పుడు. ఎందుకో ఇక పని అయితే తీరలేదు, నేను అప్లోడ్ చేయలే. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. నచ్చితే మొత్తం వీడియో చూడండి, అర్థమైతే మొత్తం వీడియో చూడండి, లేకపోతే కూడా అర్థం కాకుండా చూడండి.
नारी हे एक बेलामध्ये माझे बरं असावं केला माझे बरं बोलावं नारी
అవునమ్మా, ఎందుకంటే
नारी कृष्णावते, नारी कृष्णावते, हे सहोत म्हणून मला कळला. मी केलं हे काम करीत नव्हतं नारी. आजच्या काली मला हे कस त्याला या
అవునమ్మా కృష్ణావతి, నేను చేయాలని చేసిన పని కాదమ్మా ఇది. కాకపోతే నేను పెదపునికి గురి చూసినా కానీ ఒక జింకను కలిగింది. ఆ పాపం నేను తెలిసి చేసింది కాదు, తెలివ చేసిన పాపం. అయినా కూడా ఆ గురుదేవుడు, ఆ మౌనేశ్వరుడు కూడా అంత విధంగా ఆ శాపం ఇప్పుడు ధర్మత కాదు. అయ్యో ఎట్లా అమ్మా, నేను ఏ కాలంలో చేసిన పాపం, ఆ పెద్దలు చేసిన పాపం నా వంతులు పడేది కావచ్చు. ఈ ఆట రోజున సతీ పతి పతి సతి, ఈ ఆట రోజున మనం వెళ్ళిపోయే ఆ పరిస్థితి వచ్చిందా, నన్ను మర్చిపోతుంది అని కూడా ఆ మహారాజు పద్మ ఫతేపూర్ మహారాజు చాలా బాధపడతా ఉన్నాడు.
नारी. एक రోజునవో దోని రోజునవో బారాన బార వర్షం మన కసపరత్వాలు కరిసు మన కస సేవ కరిసు నారి.
ఇక ఏమున్నదా ఇక
అనాథ సేవ పడ్డాయకు సొనేరాకే జోత మన్ను గురుదేవు సరాబ్ దినజం
అవునమ్మా అవునమ్మా, ఎందుకంటే నేను పొద్దున్న లేస్తే నాలుగు సార్లు స్నానం చేస్తా. ఒక్కసారి ఒక పూట తిన్నా కూడా నాలుగు సార్లు స్నానం చేసే మనిషిని. కాకపోతే ఈ ఆట రోజున ఒక నీటి చుక్క కూడా నేను ఓర్చుకోలేకపోతున్నా. కానీ అయ్యా నేను బతకలేను, నన్ను మర్చిపోతాను అని కూడా అంటాను. అయ్యా
కాకరవ పంట నారి వాహన బార వర్షం మన కసపరత్వాలు కలుసు నారి.
పదకొండో దానికి
नारी नारी रडायला जाई नको देवी, रडू नको. अशी झाली आपले कपडा रडू नको नारी. महाराजा नारी अशी काम झाली नारी, मी सर्व म्हणून करणार मी रोज मी सर्व म्हणून करणार नारी.
చాలా చాలా పెడతాను.
रडू नको, रडायला जाई नको नारी, रडू नको. मी अनुपदेव काही नाही, रडू नको नारी.
అయ్యో మహారాజా, అమ్మా మహారాణి, మహారాజు, ఎంతసేపు ఏడ్చినా ఎంత బాధపడ్డా ఆ వాయుదేవుడు మాత్రం ఇచ్చిన శాపం మాత్రం సులువులేంది కనుక ఆ శాపం నా తప్పకుండా తప్పుతుంది.
असं आहे तसं होते
కాబట్టి ఇప్పటికి ఎట్లా చెప్తారో ఏం చెప్తారో అంత మరి ఆలోచనతో చేసుకోండి. నా తప్ప.
नारी. गाडी नको हे माझे नारी नारायणा सैने देवी.
ఆ.
नारी.
అయితే మహారాణి కూడా ఏం చేస్తానంటే ఒక బొట్ట పెట్టి నీళ్ళు తప్పాలి, అన్నాన్ని గట్టిగా విసిరి ముద్దలు కలిసి గొంతు లోపల వేస్తా ఉంది. మరి అందరికి వచ్చిన అనుమానం నాకు వచ్చింది. ఎట్లా అంటే, అమ్మా మహారాణి గారు, ఓ అమ్మ మహారాణి గారు, నువ్వు తల్లి అందరికి వచ్చిన అనుమానం నాకు వచ్చింది. నువ్వు గొట్టం పెట్టి నీళ్ళు తాగుతాను సరే, ఆ నీటి చుక్క పై మీద పడకుండా పన్నెండు చెత్తలు వేసి గొట్టం పెట్టి నీళ్ళు తాగుతాను.
होई दादा,
మరి తల్లి అన్నం కూడా గట్టిగా ముద్దలేసి వేసి గొంతులో వేస్తాను సరే.
होई दादा,
మరి మరి మహారాజుకు దొడ్డికి వస్తే ఎట్లా? ఆ నవ్వుడు కాదా ఉన్నది అది.
दादा సరే దాదా సాయిస్ పుసరాజ్ గాని
అవును తల్లి, మరి అందరికి వస్తుంది అనుమానం, మరి దాని సంగతి ఏంటి?
నీ సైన్స్ ప్రసాద్ పుసరాజ్ గాని మీ సైన్స్ కామన్ చేసి आमच्या राजा मला खरे येत करा सुंदर पर्वत के माझ्या पात्राला पुसून घेतो दादा.
అవును అవునమ్మా, ఏం తప్పు లేదు తల్లి.
माझा काय अन्याय हाय
ఎందుకంటే సతీ పతి, పతికి సతి. నా భర్త దగ్గర దాపరికం నాకేమున్నది, నా దగ్గర నా భర్త దాపరికం ఏమున్నది? నా భర్త నాకు ఒక చిన్న పిల్లగానితో సమానం, నా కడుపులో పుట్టిన ఒక బిడ్డతో సమానం. ఈ ఆఖరి సమయంలో కూడా నా భర్తను తన ముందు కూడా నేను పొగ్గుతో తుడిచి ఆ తుడుచుకుంటా నాకు తప్పేమున్నదా? నా పతి దేవుడు, నా దైవం, నా దేవుడు కదా అంటున్నావు తల్లి.
हवाय दादा.
సరే, ఇంత ఓపికతోని ఇంత బాధ కూడా ఓర్చుకుంటా మరి పతి సేవ చేసుకుని మా ధర్మమే మర్చిపోతుంది తల్లి.
दादा एक नऊ दोन नऊ अठरा वर्ष होईल दादा. दादा पडता दादा अठरा वर्ष होईल आमचे एक वरी सर ना आम्ही अल्लाट पडताना दादा आम्हाला कोणतं भेव राहीना दादा.
అవునమ్మా, అవునమ్మా. సరే, ఇప్పటికి కూడా చిన్న చిన్నగా సేవ చేయబట్టి, మహారాజు సేవ చేయబట్టి పన్నెండు సంవత్సరాలకు పన్నెండు రోజులు తక్కువ ఉంది నాకు. అది నీకుందంట. పన్నెండు సంవత్సరాలకు పన్నెండు రోజులు తక్కువ ఉన్నది అంతే కదా.
होय दादा.
అమ్మ, ఇక ఈ రాజు శరీరం ఎట్లా అంటే ఒక రాగడి భూమి ఎట్లా పలిగిందో అట్లా ఆ పలిగి చీమునెత్తులు దాటుతా ఉన్నది. రడగపు చెడగపు పన్నెండు సంవత్సరాల తానం చేయక మరి శరీరం ఎట్లుంది? రడగపు చెడగపు వాసన చీము నెత్తులు ఎంత అని ఓ రాగడి భూమి పలిగినట్టు కూడా శరీరం పలిగిపోయింది. కానీ ఈ ఊళ్ళే ఇక్కడ మేడలో కూడా వచ్చే దాసోళ్ళు కూడా ముక్కు గుడ్డ కట్టుకొని చాలా బాధపడుతూ పడకుండా మరి అక్కడ మేడలో కూడా రావాలంటే భయపడతారు వాళ్ళు. కానీ మహారాణి మాత్రం ఎంతో ఓపికతోటి మాత్రం మహారాజుకు పరిచర్యలన్నీ చేస్తా ఉన్నది.
माझे नारी नारी वृंदावती नारी एक वेळमध्ये माझ्या बरं असावं केला माझ्या बरं बोलावं नारी तू.
అవునమ్మా, ఎందుకంటే నాతో నాకు మనసులో ఒక కోరిక ఉన్నది. ఈ రోజు మన మొదటి రాత్రిగా భావించాలి. ఎందుకంటే సతి పతి పతికి సతి నా కోరికను తప్పకుండా తీర్చాలి. కనుక మనం ఈ వేళ ప్రేమ భావంగా మంచి రాత్రి మంచిగా ఆ కలిసిమెలిసి ఉండాలి.
माझ्या राजा
జై జై.
मानुच मानुसी
అవైందయ్యా.
महाराजा ఈ వేళ అసావ खेलाव मैयाना माझ्या बरोबर बोलाव महाराजा. ओ मैया ना बोलावो एके पारी दव्वलेगा एक मुक्त मानदेगा एक मुक्त मानदेगा लाजू कशाला मजनारी.
లేకపోతే దండిగా నీ అందరూ నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు?
अरे हम हम पडतना माझ्या नानी तरी
ఏది ఏ ప్రధాని నా భార్య నా ఏది తొడ మీద తల పెట్టుకున్నాయి పండుకుని ఉన్నది అంటున్నా.
ఓయ్ పడుతున్నా
నీ తల పూన దిండు తీసి ఆమె తల కింద పెట్టినా.
దుకాణం మంచిగా పడుతున్నా
ఏ రమ్మను, లేకపోతే మీ తమ్ముడు కోప్పడతాడా, తిడతాడు నీకు.
హలుసు పడుతున్నా
నీ పేరు మీద నీకు సుఖపడ్డను రాక్షసి అయితే అని వాడు అన్నాడు కదా.
ఓయ్ పడుతున్నా పడుతున్నా ఓయ్
అంటే నువ్వు ఏం చేయాలంటే చిన్నగా కాలు పెట్టు.
ఓయ్
ఈ కాలు పెట్టిన కాలు గింత ముందు ముంచటాలకు పట్టణాన్ని రాక్షసి అయితే నాకు అంటే నేను చూస్తా.
ఓయ్ ఓయ్.
ఇక్కడ చెప్పిన కథ ఆత్మరాణి కథ. ఆత్మరాణి కథలో అక్కడ రాజైతే ముని శాపం వలన రాక్షసుడవుతాడు. పన్నెండేండ్లు నీళ్లు ముట్టుకోవద్దనే శాపం అయితే ఇస్తాడు ఆ ముని. ఆ కృష్ణావతి అయితే చాలా కష్టపడి తనను నీళ్లు ముట్టుకోకుండా చేస్తుంది. ఆఖరికి రాక్షసుడైతే అయ్యిండు.